గాలివేలమ్మ.
ఏ విధంగా చూడు తమ్ముడు?
అదే అభయస్తం.
కంప్లీట్ చేసుకోండి. ఏది బాబు?
ఏం తీసేయ?
ఇప్పుడు ప్రతి నెల వచ్చేది 4000 రూపాయలు, పాత నెల నెల 3 నెలలది 1000 1000 రూపాయలు, ఓకే, మొత్తం 7000 రూపాయలు.
మొత్తం 7000.
ఏమే ఎంచుకో, ఏం పేరు? ఎంచుకో, 7000 రూపాయలు ఉంది. నమస్తే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఇచ్చిన వాగ్దానం ప్రకారం 1వ తారీఖే లాస్ట్ 3 నెలది అంటే ఏప్రిల్ 4000 రూపాయల పెన్షన్ అనేది దాని వాగ్దానం ప్రకారం నెరవేరుస్తూ ఆ 4000 రూపాయలే కాకుండా అరియర్స్ లాస్ట్ 3 నెలది ఏప్రిల్, మే, జూన్ నెలది కూడా కలిపి ఈరోజు 7000 రూపాయలు చెప్పిన వాగ్దానం ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఈశ్వరెడ్డి నగర్లో ఈరోజు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈశ్వరెడ్డి నగర్లోనే కేవలం ఈ 4 సచివాలయాల్లో 2500 చిల్లర మంది జనాలకు 1,71,00,000 రూపాయల పైన ఈరోజు పెన్షన్లు వితరణ జరుగుతూ ఉంది. ఇది చాలా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ సామాజిక భద్రత కోసం చేసిన ఈ కార్యక్రమం ఎంతో అభినందించదగినది. ఈ పెన్షన్లతో కొంత జీవనోపాధి అంటే కొంత సపోర్ట్, ఇదే జీవనోపాధి కాదు కానీ కొంత ముసలోళ్లకు, వికలాంగులకు ఇది తప్పకుండా వారికి చేయూతగా ఉంటుందని, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే దానికి అవకాశం, కనీసం తిండి తినడానికి అవకాశం కలుగుతుందని ఆశిస్తూ ఇది అందరికీ సక్రమంగా ప్రతి నెల ఇదే విధంగా నెరవేర్చి తెలుగుదేశం పార్టీ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటామని చెప్పి చెప్తున్నాము. ఇంటింటికి పోయి ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు వాలంటీర్స్ లేకపోతే ఇంటింటికి మీకు రాదు అంటున్నారు. వాలంటీర్స్ ఉన్నా లేకపోయినా కూడా ఇంటింటికి పెన్షన్ జరిగే కార్యక్రమం భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. Thank you.